Breaking news, వేడెక్కిన కర్ణాటక రాజకీయాలు చల్లబడ్డాయా? సీఎం siddaramaiah, DK Shivakumar ఇద్దరు ఒకే చోట కలిసి breakfast meeting కూడా నిర్వహించుకున్నారు. బ్రేక్ఫాస్ట్ అనంతరం dk shivakumar మీడియాతో మాట్లాడుతూ siddaramaiah గారు పెట్టిన బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది అని అన్నారు. కేసీ వేణుగోపాల్ ఇచ్చిన ఆదేశాలతో వీరిద్దరు భేటీ అయినట్టు తెలుస్తా ఉన్నది. అయితే కేసీ వేణుగోపాల్ ఎలాంటి ఆదేశాలు ఇచ్చారనేది ఇప్పుడు రాజకీయంగా చాలా కీలకంగా మారింది. మొత్తం మీద సీఎం సీట్ షేరింగ్ వివాదం అయితే కర్ణాటక రాష్ట్రంలో గత నెల రోజుల నుంచి ఎంత వివాదాస్పదంగా మారిందో చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఆ సీఎం సీటు మారిపోతుంది, dk shivakumar సీఎం సీట్లోకి వస్తారన్నట్టు ఎన్నో ఊహాగానాలు వచ్చాయి, ఎన్నో కథనాలు వెలువడాయి. కానీ ఇప్పటికి మాత్రం అలాంటిది ఏమీ లేదన్నట్టయితే వారు తేల్చి చెప్పేశారు. మొత్తం మీద కర్ణాటకలో breakfast meeting ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. దీంతో సీఎం సీట్పై బిగ్ ట్విస్ట్ నెలకొంది అన్నట్టు ఇన్ని రోజులు వచ్చిన వార్తలపై ఇక తెరపడిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద పవర్ షేరింగ్ అనేది ఉంటుందా ఉండదా అనేది అయితే ఇప్పటికీ ఒక క్లారిటీ రాలేదు. కానీ ఇద్దరు కలిసి పనిచేస్తామని చెప్పేసి వారైతే మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే చాలా రోజులుగా, దాదాపు నెల రోజులుగా పవర్ షేరింగ్ పై కర్ణాటకలో ఫైటింగ్ ఏ మేరకు జరుగుతుందో తెలుస్తూనే ఉన్నది. ఇటు dk shivakumar వర్గీయులు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం, అంతకుముందే siddaramaiah రాహుల్ గాంధీతో నేరుగా కూర్చొని మాట్లాడడం, ఆ వెనకాల జరుగుతున్న రాజకీయ వ్యూహాల పట్ల అనేక ఊహాగానాలు అయితే వచ్చాయి. కానీ ఎట్టకేలకు ఆ ఊహాగానాలకు తెరపడింది. ఈరోజు dk shivakumarను సీఎం siddaramaiah breakfast మీటింగ్కు పిలిచారు. breakfast meeting అనంతరం వారిద్దరూ మీడియా ముఖంగా మాట్లాడారు. చాలా నవ్వుతూ అసలు వారి మధ్య ఎలాంటి సమస్యలు లేవన్నట్లుగా ఆ మీడియా ముఖంగానైతే వారు మాట్లాడారు. ముఖ్యంగా dk shivakumar మాట్లాడుతూ siddaramaiah గారు పెట్టిన బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది అని అన్నారు. అయితే ఇద్దరి మధ్యలో ఆ చర్చలు అయితే ఫలించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే కర్ణాటక ప్రాధాన్యతలపై మాత్రమే, అంటే కర్ణాటకలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుంది అనే నిర్ణయాలు వారు మాట్లాడుకున్నట్లయితే dk shivakumar ఆ ప్రెస్ మీట్లో చెప్పారు. అలాగే మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని, ఎవరో ఒకరు వచ్చి విభేదాలు పెడితే అవి విభేదాలుగా తలెత్తవని చెప్పేసి సీఎం siddaramaiah కూడా ప్రెస్ మీట్కి ఆయన చెప్పారు. మొత్తం మీద 2028లో వచ్చే అసెంబ్లీ ఎన్నికలపై అలాగే లోకల్ బాడీ ఎన్నికలపైనే వారు ఫోకస్ చేస్తున్నట్టు, ఇద్దరు కలిసికట్టుగా పనిచేయబోతున్నట్టయితే వారు చాలా చెప్తా ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇద్దరు చిరునవ్వులు చిందిస్తూ ఉన్నారు ప్రెస్ మీట్లో. మొత్తం మీద బ్రేక్ఫాస్ట్ అనంతరం ఆ మీడియాతో మాట్లాడితే అయితే వారు చాలా సంతోషంగా కనిపించారు. కానీ బ్రేక్ఫాస్ట్కు ముందు ఏం జరిగింది అనేది ఇప్పుడు తాజా చర్చకు దారితీసింది. నిజంగా కేసీ వేణుగోపాల్ వారికి ఏం చెప్పి పంపించారు, అంటే dk shivakumar అయితే ఇప్పటికీ నిప్పులు చెరుగుతూ ఉన్నారు అన్నట్టయితే అందరం చూసాము. కానీ డీకే శివకుమార్కు కేసీ వేణుగోపాల్ ఏం చెప్పి పంపించారనేది ఇప్పుడు కీలకంగా మారింది. రైట్, మనం విజువల్స్ చూసాము. వారైతే ఎంతో నవ్వుతూ అయితే మాట్లాడుతూ కనిపిస్తూ ఉన్నారు. అయితే వీరిద్దరూ నవ్వడం వెనకాల అంటే కేసీ వేణుగోపాల్ చెప్పిన విషయం ఏంటి అనేది అయితే చాలా కీలకంగా మారింది. ఇక మొత్తం మీద డీకే శివకుమార్కు ఎలాంటి హామీలు ఇచ్చారు? ఆయన ఖచ్చితంగా 2.5 ఏళ్ల పాటు నేనే సీఎం అన్నట్టు ఆయన ఇంతవరకు వ్యాఖ్యానిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మరి కేసీ వేణుగోపాల్ ఏం చెప్పారు, డీకే శివకుమార్ను ఏం చెప్పి ఒప్పించారనేది చాలా కీలకంగా మారింది. ఇటీవల మల్లికార్జున ఖర్గే బెంగళూరు, కర్ణాటక బెంగళూరు పర్యటనలో భాగంగా వారిద్దరితో కలిసి మాట్లాడారు. ఆయనతో చెప్పిన సందర్భంలో కూడా dk shivakumar ఎక్కడ తగ్గలేదన్న విషయం అయితే స్పష్టమైంది. ఎందుకంటే మల్లికార్జున ఖర్గే ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. ఇది వీరిద్దరితోటి మాట్లాడి నేను తీసుకున్న నిర్ణయం కాదు, ఇది అధిష్టానంతో, కాంగ్రెస్ అధిష్టానంతో కూర్చొని రాహుల్ గాంధీ అలాగే dk shivakumar, siddaramaiah అందరినీ కూర్చోబెట్టి తీసుకోవాల్సిన డిసిజన్ అని చెప్పేసి ఆయన అయితే మీడియా ముఖంగా చెప్పారు. కానీ ఇంతలోనే అంటే మల్లికార్జున ఖర్గే ఈ విషయాలు చెప్పి 2 రోజులు కూడా కాలేదు. ఈ 2 రోజుల్లోనే మొత్తం కర్ణాటక రాజకీయాలన్నీ మారిపోయాయి. ఇక డీకే శివకుమార్కి siddaramaiahకు మధ్య ఎలాంటి విభేదాలు లేవు, మా మధ్యలో అంత తూచ్ అన్నట్లుగా వారి వ్యవహారం చూస్తూ ఉంటే క్లియర్గా అర్థమైంది. మరి వీరి వెనకాల రాహుల్ గాంధీ చేసిన స్కెచ్ ఏంటి, కేసీ వేణుగోపాల్ ఇచ్చిన వాగ్దానాలు ఏంటి అనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయాల్లో కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఇక బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా కర్ణాటకలో కర్ణాటక పార్టీ అంటే పవర్ షేరింగ్ విషయంలో ఏదో తేడా జరగబోతుంది, డీకే శివకుమార్ను తమ వైపుకు లాక్కుందామని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ అధిష్టానం అయితే ఎంతో ఆతృతగా ఎదురుచూసింది. ఖచ్చితంగా ఈ నేపథ్యంలో బీజేపీ ఆశలపై నీళ్లు చల్లారు అని చెప్పవచ్చు. అయితే దీని వెనకాల అసలు వ్యూహరచన ఎవరు చేశారు, వీరిద్దరిని కలవడానికి కుదిర్చిన అంశాలు ఏంటి అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. చూడాలి మరి వీరిద్దరూ అంటే dk shivakumar నిన్నటి వరకు నిప్పలు చెరిగిన dk shivakumar ఇప్పుడు నవ్వుతూ మీడియా ముందు కనిపించడానికి గల కారణం ఏంటి, ఎలాంటి వాగ్దానాలను ఆయన అందుకున్నారు, ఇక భవిష్యత్తు రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అనేది రానున్న రోజుల్లో తెలియాల్సిన అవసరం ఉంది, తెలుస్తుందని అందరూ ఆశిస్తూ ఉన్నారు. చూడాలి మరి కర్ణాటక రాజకీయాల్లో ఇదొక కొత్త అధ్యాయమని చెప్పవచ్చు. మరొక 2.5 సంవత్సరాల పాటు siddaramaiah ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉన్నది. చూడాలి dk shivakumar siddaramaiah వర్గీయుల మధ్య కూడా ఇలాంటి ఒక సహేతుకత్వం, సన్నిహితత్వం ఏర్పడి వారందరూ కూడా ఎలాంటి విభేదాలు, ఎలాంటి భేషజాలు లేకుండా ముందుకు వెళ్తారా, లేదంటే రానున్న రోజుల్లో వారి మధ్య ఇంకేమైనా బీటలు వారే అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాలి.